ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారతరత్న, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, అలాగే ఈ దేశంలో బానిస సంఖ్యలు తెచ్చుకుని అణగారి కులాల నుంచి బడుగు బలహీన వర్గాల వరకు స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక అభివృద్ధిలో భాగంగా అభివృద్ధిలోకి రావాలనే కాంక్షించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతి ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కదిరిలో కూడా తెలుగుదేశం పార్టీ కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు ఆధ్వర్యంలో గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు దళిత కులాలన్నీ చేరి ఈరోజు ఈ జయంతి ఉత్సవాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలను మేము ఒకటి కోరుతా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని ఈరోజు జనాలకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చూపిన ఆదర్శ భావాలను తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంటరానితనానికి వ్యతిరేకంగా, పెత్తందారుల విధానాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో అణగారిన కులాలు అనుభవిస్తున్న జీవితాల్ని మార్చాలనే సంకల్పంతో ఆయన చేసిన పోరాటం ఏదైతే ఉందో అదంతా ఈ ప్రపంచానికి ఆదర్శమైందని ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా 1983 నుంచి పెత్తందారుల చేతుల్లోంచి రాజకీయ అధికారం బయటకు వచ్చిన తర్వాత గంటి మోహనచంద్ర బాలయోగి అనే వ్యక్తిని తీసుకుపోయి పార్లమెంటు స్పీకర్గా నిలబెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాగే ప్రతిభా భారతిని శాసనసభ స్పీకర్ చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. ఇలా చెప్పుకుంటూ పోతే బడుగు బలహీన వర్గాల, అణగారిన కులాలు రాజకీయ అధికారంలోకి వచ్చిన సందర్భాలు తెలుగుదేశం పార్టీలో మాత్రమే సాధ్యమైంది కూడా ఈసారి గుర్తు చేస్తా ఉన్నాం. రాజకీయ అధికారం ఏ రోజైతే బడుగు బలహీన వర్గాలకు, అణగారిన కులాలకు, నిరుపేదలకు చేరువవుతుందో ఆ రోజే సామాజిక అభివృద్ధి చెందుతుందని అంబేద్కర్ గారు చెప్పిన మాటలు ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. కాబట్టి విద్యావంతులు, మేధావులు, సామాజిక ఉద్యమ నేతలు ఈ జయంతి ఉత్సవాల నుంచి జనాల్లోకి ఆయన ఆదర్శమైన భావాలను తీసుకుపోవాలా, ఆయన చూపిన ఆదర్శవంతమైన మార్గాల్లో పయనింపజేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై జై తెలుగుదేశం, జై కందికుంట.
ఈరోజు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 133, 34వ జయంతి కార్యక్రమాల్లో మా ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈరోజు డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను. ఈరోజు నేను అంబేద్కర్ గారి గురించి బోధించు, సమీకరించు, పోరాడు అనే ఒకే ఒక నినాదంతో ఆ రోజు అంబేద్కర్ గారు యావత్ భారతదేశాన్ని కూడా ఒకే తాటిపైకి అస్పృశ్యత, అంటరానితనాన్ని నిర్మూలించడానికి ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి చొరవను ఇప్పటి నేటి భారతీయులు కూడా ఎంతో మంది ప్రశంసిస్తారు. అందులో భాగంగా నేను అంబేద్కర్ గారి జీవితంలోని రెండు విషయాలు మాత్రం చెప్పి నేను విరమించుకుంటాను. ముఖ్యంగా ఆ రోజు అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మహిళలు, ముఖ్యంగా మహిళలకు సమానమైన హక్కులు పురుషులతో పాటు కావాలనే ఒక సదుద్దేశంతో చేసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి పాలకులు దానికి వ్యతిరేకంగా బి.ఆర్. అంబేద్కర్ గారిని కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఆయన్ను పదవి నుంచి తప్పించారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇదే కాన్సెప్ట్తో 1983లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంబేద్కర్ చూపినటువంటి ఆయన మార్గంలో స్త్రీలకు పురుషులతో పాటు సమానమైనటువంటి హక్కును ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆ రోజు నెరవేర్చారు. తెలుగుదేశం పార్టీ ఆ రోజు పురుషులతో పాటు స్త్రీలకు కూడా సమాన హక్కు ఉండాలనేసి నందమూరి తారక రామారావు గారు అన్నారు. ఈ విధంగా మనము అంబేద్కర్ గురించి ఎన్నోసార్లు మనం అనుకున్నప్పుడు అంబేద్కర్ జీవితంలో ఇంకొక ఘట్టం కూడా మనకు ఈ విధంగా నాకు గుర్తుకొస్తుంది. చాలా మంది అప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు కేవలం ఈ ఎస్సీ ఎస్టీల్లో ఉన్నటువంటి వాళ్ళను అంటరానితనంగాను హరిజనులని సంబోధించేవారు. అప్పుడు హరిజనులు అంటే దేవుని బిడ్డలు అని అర్థం. కానీ నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు ఒక ప్రత్యేకమైనటువంటి జీవోని తీసుకొని వచ్చి ఈ 85 నుంచి ఎవరు కూడా ఎస్సీలను హరిజనులు అనే మాట అనుకోకుండా ఎన్టీ రామారావు గారు చట్టం తీసుకొచ్చారు. అప్పటి నుంచే ఎస్సీలని షెడ్యూల్ కులాలని, షెడ్యూల్ ట్రైబులని ఆ రోజు గౌరవంగా ఎన్టీ రామారావు గారు కూడా ఈ రకంగా నేను ఈరోజు గుర్తు చేసుకుంటున్నాను. కాబట్టి ఇంకా చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆయన గురించి ఎంత మాట్లాడినా కానీ ఒక రోజుతో సరిపోయేది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి మరియు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మనమందరం ఇక్కడ కలవడం చాలా శుభదాయకం. ఒక విషయం చెప్పాలంటే బడుగు బలహీన వర్గాల కోసం వారి మనసులో చిరస్థాయిగా నిలిచిపోయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు ఒక దేవునిలా వాళ్ళు మనసులో ప్రతిష్ఠించుకొని ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు జరిగే రాజకీయాలకు చూసి చలించిపోయి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు అందరూ కలిసి ఈరోజు కలిసి మా హక్కులు మేము హక్కులతో జీవిస్తున్నామంటే ఆ రోజు రచించిన రాజ్యాంగం మూలంగానే ఈరోజు మేము గౌరవంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు మహిళలు చట్టసభల్లో పోవడం అయితేనేమి, అదేవిధంగా ఎస్సీలకు గౌరవం కలగడం అయితేనేమి, రిజర్వేషన్లతో వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయడం అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఈరోజు భారతదేశంలోనే బాగా ఇదిగా ఉన్నారంటే దీనికి కారణం బాబా అంబేద్కర్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ జై బాబా అంబేద్కర్ గారు.
ప్రపంచంలో చాలా అద్భుతాలు ఉన్నాయి. అంతే స్థాయిలో అద్భుతమైనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు చరిత్రలో. ఈ అద్భుతాలన్నింటిలో కూడా అత్యుత్తమైనటువంటి అద్భుతం ఎవరైనా ఉందంటే అది డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్. ఇంత పెద్ద భారత ఉపఖండానికి భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డివర్సిటీ అనే ఆలోచనతో సిద్ధాంతంతో ఏర్పడినటువంటి దేశానికి ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇంత వివక్ష, ఇన్ని అసమానతలు ఉన్నటువంటి గణతంత్ర రాజ్యంలో భవిష్యత్తులో వచ్చేటువంటి సామాజిక రుగ్మతల్ని కూడా ఆలోచన చేసి రాజ్యాంగాన్ని రచించి ఈరోజు ప్రపంచ దేశాలకే ఆదర్శమైనటువంటి రాజ్యాంగాన్ని ఆచరించేటువంటి పరిస్థితుల్లో భారతదేశాన్ని నిలబెట్టినటువంటి ఆ మహానుభావుడు ఎప్పుడు కూడా అద్భుతమైనటువంటి వ్యక్తి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ఆయన జయంతి అయినటువంటి 134వ జయంతి అయినటువంటి సందర్భంగా కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతాను. ఇంత అద్భుతమైన దేశంలో, ఇంత అద్భుతమైనటువంటి రాష్ట్రంలో, ఇంత అద్భుతమైనటువంటి వ్యక్తి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి పరిస్థితుల్లో మనం బతుకుతా ఉన్నాం, జీవితాన్ని గడుపుతున్నాం, రాజకీయాలు చేస్తా ఉన్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, మనం అందరం కలిసిమెలిసి బతుకుతున్నాం. 130 దాదాపు స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాల తర్వాత కూడా ఏ మాత్రము అరమరికలు లేకుండా అంటే ఆ అద్భుతం కేవలం డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి ఆలోచనలకు ప్రతిరూపం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే కేవలం భారత జాతి కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి యావత్తు కూడా గర్వించదగినటువంటి మనిషి, మహామనిషి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ ఆలోచనతో అయితే ఆయన రాజ్యాంగాన్ని రచించినాడు, ఏ ఆలోచనతో అయితే ఆయన వివక్షకు గురైనప్పటికీ కూడా చదువుకొని ఉన్నత శిఖరాలు ఎదిగినాడో, ఏ రకంగా ఆయన జీవితంలో పోరాడి ఆ స్థాయికి ఎదిగినాడో, ఇవన్నీ కూడా మనందరికి కూడా, మనకే కాదు భావి తరాలకు కూడా ఆదర్శం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే మీరు రోజున మీరు గమనిస్తే తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, నిలువెత్తు అంబేద్కర్ విగ్రహాలని మనం స్థాపించుకొని ఆరాధించేటువంటి పరిస్థితులు, స్మరించుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే అది విగ్రహాలు కాదు, మన జీవన విధానం అని చెప్పేసి మళ్ళొక్కసారి యువతరానికి కూడా తెలియజేస్తూ, ఏ స్ఫూర్తి అయితే ఆయన కొనసాగించినాడో, ఏ పోరాట పటిమను ఆయన చూపించినాడో, ఏ రకంగా అణచివేతకు నిరంతరం గురవుతూ కూడా నిలబడి మళ్ళీ మన జాతి మొత్తాన్ని కూడా ఏకతాటి మీద నడిపేటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని రచించినాడో మనందరికి కూడా జీవితంలో ఆదర్శప్రాయం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే అటువంటి ఆలోచనని కానీ ఆయన్ను కానీ అనుసరించినప్పుడే, ఒక స్ఫూర్తిగా తీసుకున్నప్పుడే, ఆయన ఆశయాలను కొనసాగించగలిగినప్పుడే ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళమైతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు.